నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. సూర్యోదయ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ వడివడిగా అడుగులు వేస్తోంది. సుదీర్ఘ సముద్ర తీర ప్రాంతాన్ని ఆర్థిక కార్యకలాపాల కేంద్రంగా, పెట్టుబడుల ఆలవాలంగా మార్చుకుంటోంది. ఈ మేరకు విశాఖ తీరం భద్రతపై ప్రధానంగా దృష్టి సారించి పెట్టుబడులకు ఆహ్వానం పలుకుతోంది. రక్షణ రంగంలోనూ కీలక ఆసరాగా నిలిచిన విశాఖ తిరుగులేని శక్తిగా మారుతోంది. మొత్తం తూర్పు తీరానికే విశాఖ తలమానికంగా రూపుదిద్దుకుంటోంది. తీరం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రాధాన్యమిస్తోంది. 2029 నాటికి రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపాలన్న ప్రభుత్వ సంకల్పం నెరవేరాలంటే తీర ప్రాంతాన్ని అభివృద్ధి వనరుగా మార్చుకోవడమే మార్గం. ఇప్పటికే రాష్ట్రంలో రక్షణ సంస్థలు మొదలు దేశ ఆర్థిక పురోగతికి దోహదం చేసే అనేక పరిశ్రమలు ఏర్పాటై ఉన్నాయి. వీటికి తోడు గత రెండేళ్ల కాలంలో జరిగిన భాగస్వామ్య సదస్సులతో కుదిరిన ఒప్పందాలతో లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు తీర ప్రాంతానికి తరలిరానున్నాయి. ఇక్కడ అభివృద్ధి ఎంత ఉత్తేజాన్నిస్తుందో దాన్ని నిలబెట్టుకునే దిశగా చర్యలు చేపట్టకపోతే వాటిల్లే నష్టం అదే స్థాయిలో ఉంటుంది. అందుకే తీర ప్రాంత భద్రత దిశగా రక్షణ సంస్థలు మొదలు పోలీసు వ్యవస్థ వరకు సమిష్టి పయనానికి సిద్ధం కావాల్సి ఉంది.
ప్రపంచవ్యాప్తంగా భద్రత ఇప్పుడు ప్రధానాంశంగా మారింది. పెట్టుబడుల విషయంలో ప్రతి ఒక్కరూ భద్రతనే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంత అభివృద్ధిపై అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. సువిశాల తీరం వెంబడి రానున్న రోజుల్లో వివిధ సంస్థలు వేగంగా విస్తరించనున్న నేపథ్యంలో ప్రభుత్వం భద్రతకు పెద్దపీట వేయాలని నిర్ణయించింది. వివిధ దేశాల నుంచి పొంచి ఉన్న ముప్పు సహా అభివృద్ధికి ఎలాంటి అవాంతరాలు ఎదురుకాకుండా ఉండాలంటే సరికొత్త వ్యూహాలతో పటిష్ట వ్యవస్థ ఏర్పాటు చేయాలన్న యోచన బలపడుతోంది. ఆ దిశగా మెరైన్ పోలీసింగ్, కోస్ట్ గార్డ్, నౌకాదళం, రాష్ట్ర పోలీసు వ్యవస్థ సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం తెరపైకి వస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్ర ప్రాధాన్యత ఒక్కసారిగా పెరిగింది. సన్ రైజ్ స్టేట్ నినాదంతో తీర ప్రాంతంలో ఉన్న అవకాశాలను ప్రపంచానికి చాటి చెబుతూ పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నాలు జోరందుకున్నాయి. ఇదే సమయంలో తూర్పు తీరం ముఖద్వారంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు కేంద్రం నుంచి అన్ని రకాలుగా సహకారం అందుతోంది. సాగరమాల ప్రాజెక్టుతో రాష్ట్రంలో పెట్టుబడులకు అవకాశాలు ఊహించని రీతిలో పెరగనున్నాయి. అభివృద్ధి దిశగా వస్తున్న మార్పులు ఇలా ఉండగా కీలకమైన జాతీయ, అంతర్జాతీయ సదస్సులకు నవ్యాంధ్ర తీరం వేదికగా మారుతోంది.
మరీ ముఖ్యంగా విశాఖపట్నం ఇటీవల కాలంలో అనేక ప్రతిష్టాత్మక కార్యక్రమాలకు ఆతిథ్యమిచ్చి ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతిని పెంచుకుంటోంది. అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ, బ్రిక్స్ సదస్సు, భాగస్వామ్య సదస్సులు విశాఖను ప్రపంచ పటంపై నిలిపాయి. తూర్పు తీరంలో అత్యంత కీలకమైన నగరంగా విశాఖ శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. ఇలాంటి పరిణామాలతో AP తీరానికి పెరుగుతున్న ప్రాధాన్యతను గుర్తించాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. ఆ దిశగా తీర ప్రాంతంలో భద్రతను కట్టుదిట్టం చేయడం, సురక్షిత తీరంగా కోస్తాంధ్రను ఉంచటం తక్షణ కర్తవ్యంగా నిర్దేశిస్తున్నారు.
In the last few years, a lot of investments have gone to beef up the Navy. But the nature of coastal security is such, the challenges are such, that high technology initiatives alone cannot address these. The second reason is, another failure is the absence of an apex maritime authority, because there are almost as many as 15 to 16 agencies, both at the state level as well as the central level, including the fisheries department. The involvement of all these agencies requires a full-time coastal, not coastal, call it maritime security manager at the apex level. So that hasn't happened. Similarly, the policy of coastal security, the policy network also, the framework also has not been very clearly spelled out.
దేశ విశాల ప్రయోజనాల దృష్ట్యా చూసినా తూర్పు తీరం భద్రత అత్యంత కీలకంగా మారింది. ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ వంటి దేశాలలోని పరిస్థితుల కారణంగా ముప్పు పొంచి ఉండే అవకాశాలున్నాయి. దక్షిణ ఫిలిప్పీన్స్లో ఉగ్రవాద సంస్థ ఐసిస్ స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నట్టు తెలుస్తోంది. అండమాన్ నికోబార్ దీవులకు దక్షిణ ఫిలిప్పీన్స్ దగ్గరగా ఉంటుంది. అక్కడి నుంచి విశాఖకు 1200 కిలోమీటర్ల దూరం ఉంది. మరోవైపు బర్మాకు చెందిన కోకో దీవులను చైనా తమ ఆధిపత్యంలోకి తీసుకోవడం మనకు ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. ఇటువంటి విషయాలపై ఏమరపాటు తగదని రక్షణ రంగ నిపుణులు సూచిస్తున్నారు.
The economic growth and security, they are interlinked. And now the entire focus has shifted on the growth of this eastern seaboard. In fact, recently we had this maritime summit inaugurated by the Honorable Prime Minister. The Sagarmala project, which has been announced. The Chief Minister of Andhra Pradesh, he has held so many meetings here in Vizag itself for the development of coastal Andhra Pradesh.
And this entire stretch on the eastern seaboard, I think it's matter of time. We are blessed to have the perfect settings for the growth in terms of deep waters what we have, very steep gradient what we have, very fertile agricultural land what we have. Everything is favoring the country. It is someone who had to take initiative to develop this coast.
రాష్ట్రంలో మొత్తం 592 మత్స్యకార గ్రామాలున్నాయి. 350 వరకు చేపల రేవులున్నాయి. తీర రక్షక పోలీసు విభాగంలో ఉండాల్సిన 395 పోస్టుల్లో 100కు పైగా ఖాళీగా ఉన్నాయి. మత్స్యకారులను కూడా తీర ప్రాంత భద్రతలో భాగస్వామ్యం చేయాల్సిన ఆవశ్యకతను కోస్టల్ పోలీసులు గుర్తించారు. ఈ మేరకు గతేడాది సుమారు 4500 సదస్సులు నిర్వహించి వారికి అన్ని అంశాలపై అవగాహన కల్పించారు. అనుమానం వచ్చిన వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 1093కు సమాచారం ఇవ్వడం ద్వారా అప్రమత్తం చేయాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి రక్షణ శాఖకు సంబంధించి కీలక స్థావరాలున్నాయి. తూర్పు నౌకాదళ కేంద్రంగా విశాఖపట్నం ఉంది. ప్రస్తుతం రాంబిల్లిలో మరో స్థావరాన్ని నిర్మిస్తున్నారు. బాపట్లలో సూర్యలంక ఎయిర్ బేస్ ఉంది. అంతేకాకుండా విశాఖ కేంద్రంగా steel plant, HPCL, BHEL, HSL, Coromandel fertilizers, NTPC, Hinduja power corporation, pharma city వంటి కీలక సంస్థలున్నాయి. దేశానికి ప్రవేశ ద్వారాలుగా ఉన్న పోర్టులలో విశాఖ పోర్టు ఒకటి. గంగవరం, కాకినాడ, కృష్ణపట్నం వంటి మైనర్ పోర్టులు కూడా రాష్ట్రానికి మణిహారంగా నిలుస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో అణు విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేసే దిశగా ఆలోచనలు సాగుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో ఓఎన్జీసీ, కేజీ బేసిన్ ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో శ్రీహరికోట రాకెట్ ప్రయోగ కేంద్రం ఉంది. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రిలో విమానాశ్రయాలున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎంతో అభివృద్ధి చెందిన తీరాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మరింత పెరిగింది. అయితే పోర్టుల భద్రతకు సంబంధించి అనేక విమర్శలు ఉన్నాయి. భద్రతాపరమైన సమస్యలు పరిష్కరించే దిశగా కఠినమైన చర్యలు తీసుకునే పరిస్థితులు లేవని పోర్టు చైర్మన్ చెబుతున్నారు.
How is that security condition in that particular area? What is the law and order position? So what is the quality of life? So fortunately, has and also the kind of importance government gives to law and order. So these kind of professionalism has to be seen to be believed. Vizag is one of the prominent center. Of course, we have the naval headquarters, we have the Coast Guard presence, and also various industrial units.
And of course, we are technologically, we hope that a lot of deliberations must have happened. Technologically, lot of advances are coming. Now, entire Indian coast is being covered with the radar system.
రాష్ట్రంలోని 9 జిల్లాలకు తీర ప్రాంతం ఉంది. ఈ తీరాన్ని coastal security police, coast guard, నౌకాదళం గస్తీ కాస్తూ ఉంటాయి. సముద్రం నుంచి 12 నాటికల్ మైళ్ల వరకు కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ విభాగం నిఘా పెడుతుంది. అక్కడ్నుంచి కోస్ట్ గార్డు ఆధీనంలోకి వెళుతుంది. ఇక అంతర్జాతీయ సరిహద్దుల్లో నౌకాదళం గస్తీ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి భద్రత అత్యంత ప్రాధాన్యతాంశంగా ఉందని నౌకాదళ అధికారులు చెబుతున్నారు. వివిధ శాఖల సమన్వయంతోనే పటిష్టమైన తీర భద్రతా వలయాన్ని ఏర్పాటు చేసుకోగలమని వారు స్పష్టం చేస్తున్నారు.
The Coast Guard, actually Director General Coast Guard is the officer responsible, and Coast Guard is the agency who are supposed to be coordinating the implementation of all the coastal security measures between the federal government agencies and the state government agencies. So that is the biggest task we have, and the regular exercises, coastal security exercises, which has to be conducted as in compliance with the standard operating procedures, that is SOPs, are being done by the Coast Guard. We are having Sagar Kavach exercises all over the country. In Andhra Pradesh, we are doing it.
తీర ప్రాంత భద్రతలోని అనేక వైఫల్యాలను వివిధ సంస్థలు వెలుగులోకి తెస్తున్నాయి. మానవ భద్రతా అధ్యయనాల సంస్థ CHSS తాము జరిపిన పరిశోధనల్లో అనేక లోటుపాట్లు కనిపించినట్లు చెబుతోంది. రాష్ట్రంలో 21 కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ స్టేషన్లు ఉండగా వాటికి చాలా చోట్ల జెట్టీలు కూడా లేని పరిస్థితి ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దేశంలో గుజరాత్ తర్వాత అతి పొడవైన తీర ప్రాంతం కలిగిన రాష్ట్రంలో ఈ తరహా పరిస్థితులు ఉండడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కృష్ణా జిల్లా పెదపట్నంలో ఏర్పాటు చేయాలని ప్రతిపాదించిన మెరైన్ పోలీస్ శిక్షణ సంస్థ వేరే రాష్ట్రానికి తరలిపోయింది. భద్రతా అంశాలను దృష్టిలో పెట్టుకుని 9 దీవులను అభివృద్ధి చేయాలన్న సూచనలు అమలుకు నోచుకోలేదు. కేంద్ర ప్రభుత్వం తీర ప్రాంత గస్తీకి 18 స్పీడ్ బోట్లు ఇచ్చినా వాటిని కనీసం నిలిపేందుకు చోటులేని దుస్థితి నెలకొంది. 25 కిలోమీటర్ల వరకు కోస్టల్ సెక్యూరిటీ పోలీసింగ్ పరిధిలో ఉన్నా కేవలం 5 కిలోమీటర్ల వరకు మాత్రమే గస్తీ కాస్తున్నారు. నిధుల కొరత వేధిస్తూ ఉండటం వల్ల వారు నిర్దేశించుకున్న దిశగా పని చేయలేకపోతున్నారు.
కోస్టల్ సెక్యూరిటీ ఇంపార్టెన్స్ అనేది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి మనకి భారతదేశంలో ఉన్న 9 కోస్టల్ స్టేట్స్లో Andhra Pradesh coast second largest coast next Gujarat. ఒక ముఖ్య స్టడీ ద్వారా మా centre for human security study ద్వారా తెలిసింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో వెన్నుముక ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరం. ఎక్కడ చూసినా కానీ ఈ కోస్తా తీరంలో ఈ క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్స్టలేషన్స్ని కాపాడాలి, కంటికి రెప్పలాగా వీటిని కాపాడి దీన్ని కనుక మనం డెవలప్ చేసుకోలేకపోతే మనం ఆర్థికంగా సామాజికంగా వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి.
తీర ప్రాంతాన్ని సురక్షితంగా మార్చే దిశగా ప్రభుత్వం ఓ టాస్క్ ఫోర్సును ఏర్పాటు చేసి coastal security police, coast guard, నౌకాదళం మధ్య సమన్వయం పెంపొందించే ప్రతిపాదనలను స్వీకరించాలనే సూచనలు ఉన్నాయి. ఈ క్రమంలో తీర ప్రాంత రక్షక వ్యవస్థను బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కోస్ట్ గార్డ్, నేవీలో ప్రత్యేక తర్ఫీదు పొందిన వారిని కోస్టల్ సెక్యూరిటీ పోలీసులుగా నియమించాలి. ఇందులో పనిచేసేవారికి ప్రత్యేకమైన ప్రోత్సాహకాలు అందించాలని నిపుణులు సూచిస్తున్నారు. మిగిలిన తీర ప్రాంత రాష్ట్రాలు, దేశాల్లోని భద్రతా అంశాలను ప్రభుత్వం పరిశీలించి వాటిని అమలు చేసే దిశగా కార్యాచరణ రూపొందించాల్సిన అవసరం ఉందంటున్నారు. మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఆర్థికపరమైన ఇబ్బందులు సాకుగా చూపడం సరికాదని భద్రతాపరంగా అధ్యయనాలు చేస్తున్న సంస్థలు సూచిస్తున్నాయి. విశ్వవిద్యాలయాల్లో తీర ప్రాంత భద్రతపై ప్రత్యేక కోర్సులను ప్రవేశపెట్టడం ద్వారా ఆయా రంగాల్లో అద్భుత నైపుణ్యం కలిగిన యువతను సిద్ధం చేసుకోవచ్చని సూచిస్తున్నారు.
శ్రీకాకుళం దగ్గర నుంచి నెల్లూరు వరకు ఇక్కడ చాలా సంస్థాపరమైన లోపాలు కనబడుతున్నాయి. డేంజర్స్ చాలా ఉన్నాయి. ఎన్విరాన్మెంటల్ డేంజర్తో పాటు, టెర్రరిస్టుల డేంజర్తో పాటు, వాతావరణ కాలుష్యంతో పాటు చాలా రకాల సమస్యలు ఉన్నాయి. వీటి మీద ప్రభుత్వం ఇమీడియట్గా దృష్టి పెట్టి చేయాల్సింది ఏంటంటే కోస్టల్ సెక్యూరిటీ పోలీసుని బలోపేతం చేయాలి. 24/7, 24 గంటలు కోస్టల్ సెక్యూరిటీకి పోలీస్కి సంబంధించిన దాని మీద ఎక్విప్మెంట్ కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన టెక్నాలజీ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన ఆర్థిక ప్రోత్సాహకాలు కానివ్వండి ఇవ్వాలి అనే దానికి నిధుల కొరత అనే ఆర్గ్యుమెంట్ తీసుకురాకూడదు.
సుదీర్ఘ తీర ప్రాంతం కలిగి ఉన్న ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చే వారికి పటిష్ట భద్రత మరింత ప్రోత్సాహకంగా ఉంటుందనడంలో ఏ మాత్రం సందేహం లేదు. ముంబై దాడుల తరహా ఘటనలు పునరావృతం కాకుండా తూర్పు తీరంలోనూ చర్యలు ఉండాల్సిన ఆవశ్యకతను నిపుణులు స్పష్టం చేస్తున్నారు. అభివృద్ధి మూలాలను కాపాడుకునే దిశగా భద్రతను పటిష్టం చేసుకోవాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తున్నారు.